గ్రామస్తులందరికీ మన రామాలయ కేంద్రముగా రాముల వారి పూజ సత్సంగం జరుగుతున్నది. కాసేపట్లో పూర్తవుతుంది కనుక త్వరగా మన రామాలయానికి గ్రామస్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
తాంబూలాన్ని తాకి నమస్కారం చేసుకోండి. ఓం భోగే ఫలసమాయుక్తం నాగవల్లీదరైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాయ నమః. ప్రదక్షిణ తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాయ నమః. సమర్పయామి. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాయ నమః. ఒక పుష్పం తీసుకోండి, తల చుట్టూ తిప్పుకోండి మళ్ళీ. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష రామచంద్ర ప్రభో. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అమ్మా పుష్పం వేస్తూనే ఉండండి, పుష్పం వేస్తూనే ఉండండి. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాయ నమః. పునః పూజార్థే ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్రాం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికామారోహయామి. నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికామారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, వాద్యం ఘోషయామి. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాయ నమః. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యుపచార శక్త్యుపచార పూజా సమర్పయామి. పెట్టేసి నమస్కారం చేసుకొని మీరు బయటికి రండి. రండి, ఒక పుష్పం తీసుకుని రండి, బయటకు వచ్చేసేసి. ఆ పుష్పం తీసుకురండి అమ్మ. కూర్చోండి. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాయ నమః. ఇలా పెట్టుకోండి. మీరు చేసినటువంటి ఈ మహత్తరమైనటువంటి ఈ పూజనంతా కూడా రామయ్యకి అర్పణ చేస్తున్నాం. మంచి ఫలితమైన, మంచి సుఖమైన, మంచి ఏదైనా సరే, కష్టం వచ్చినా నష్టం వచ్చినా సర్వం రామార్పణం. అంతేనా? ఈ పూజ ఫలితం కూడా పూజ రామయ్యకే, ఫలితము రామయ్యకే. తర్వాత మనకు వచ్చే ఫలితం ఆయన చూడు, సరేనా? అందుకే ఆయన మళ్ళీ చేస్తున్నాం.
సరే సరే.
ఓం.
కూర్చోండి, బాడసాడు కూర్చోండి.
ఓం శ్రీ సీతారామ చంద్ర స్వామినే నమః. స్వామినే నమః. సుప్రీతః సుప్రసన్నో వరదో భూత్వా సర్వం శ్రీ సీతారామ చంద్రస్వామి పరమ పవిత్ర దివ్య పాదార విందార్పణమస్తు. ఇప్పుడు పట్టండి, వదిలేసి ఇక్కడ ఈ దీంట్లో. ఆహా, నీళ్ళు పోయినాయి, వదిలేసి దాన్ని వదిలేసేయండి. ఒక పుష్పం వేయండి. మా మధ్యలో గంట కొట్టకూడదమ్మా. సర్వం శ్రీ ఏతత్ఫలం సర్వం శ్రీ సీతారామచంద్ర స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. పుష్పం వదిలేసి, పుష్పం వేసేయండి.
కింద కూర్చుంటారు.
మళ్ళీ వదిలేసేయండి.
అట్టే కూర్చోమను నువ్వైతే. కూర్చోండి.
హరి ఓం.
జాగ్రత్త.
మీరు ఎక్కడైనా కూర్చోవచ్చు, సరేనా? ఎక్కడైనా కూర్చోండి.
అబ్బాయి.
డిస్టర్బ్ లేకుండా చూడండి.
ఒక్కరో దగ్గర అంతే, ఆ రెండు స్విచ్ అది కాదు ముందు.
పూర్తి తగ్గిపోయింది.
అంతే అంతే, చాలు చాలు.
మా అందరికీ ఓం నమో వెంకటేశాయ. యావన్ మంది భక్త మహాశయులకందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ గ్రామ పురవాసులందరికీ ఇదొక శుభమైనటువంటి పర్వదినంగా ఇంతమంది భక్త మహాశయులు ఒక చోట కలిశాము అని అంటే ఇది నిజంగా భాగ్యం తల్లి.
అన్న. ఒక్కరో దగ్గర కూర్చోండి. చదువుకోండి మమ్మీ, చదువుకోండి.
కానీ ఈ విధంగా ఇంతమంది భక్త జన సందోహంతో ఆలయాలు ఎందుకు నిండలేదో మనమే ఆలోచన చేసుకోవాలి. అంతర్మథనం చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందమ్మా. స్వామివారిని మనం ఎంతగా పిలిచితే అంతగా పరిగెట్టుకుని వస్తాడు. ఒక్క భగవంతుడు మాత్రమే దానికి సాధ్యం, ఆయనకు మాత్రమే అలాంటి కరుణ.
ఏమయ్యా రామయ్యా, నేను నీ కోసం పరితపిస్తున్నానయ్యా, నేను నీ పాద పద్మములను బట్టి నేను శరణు వేడుతున్నానయ్యా, నాకు సర్వం శ్రీరామే నీవేనయ్యా అని ఎప్పుడైతే ఆయనకి మనం సదా ఈ దేహాన్ని ఈ మనసును సర్వం పరిత్యాగం చేస్తామో తప్పనిసరిగా భగవంతుడు మనందు ఉంటాడమ్మా. కానీ ఒక వ్యక్తికి ఇచ్చినటువంటి ఆదరణ, ఒక వ్యక్తికి ఇచ్చినటువంటి ఇంకొకటి గౌరవము, ఇంకొక వ్యక్తికి ఇచ్చినటువంటి పూజనీయత భావన ఆ వ్యక్తిని నిన్ను ఇద్దరిని కాపాడేటటువంటి ఆ స్వామికి ఇవ్వడం లేకపోయింది.
వినపడుతుందా?
అందరూ గమనించాలమ్మా. నేను ఎందుకు ఒక 5 నిమిషాలు మళ్ళీ స్వామివారి గద్యం ఉంది, అది మళ్ళీ మీకు మీరందరూ వింటారు. ఒక 5 నిమిషాలు మళ్ళీ కూడా ఆధ్యాత్మిక ప్రవచనం ఉందమ్మా. ఆలయాలు ఎందుకు బోసిపోతున్నాయి? ఎందుకు బోసిపోతున్నాయి చెప్పాలి తల్లి. ఆలయాలలో ఎందుకు స్వామిని నిరీక్షణగా పెడుతున్నాం? ఈరోజు అమ్మవారు వచ్చి స్వామివారికి స్నానాలు చేయించి, యాక్చువల్గా కార్యం వేరు, ఉదయం వచ్చి మంగళ స్నానాలు అవన్నీ చేసి తర్వాత ఇంకా చాలా ఘనంగా జరగవలసినటువంటి సందర్భం అమ్మ. అలాంటిది అనివార్య కారణాల వల్ల ఇలాంటి తగ్గించుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. సరే, స్వామివారు నీవు ఆప్యాయంగా పిలిచేవాడిని, నీవు పూజనీయ భావనతో చూసేవాడిని, నిన్ను ఇద్దరిని కాచి బ్రోచేటటువంటి ఆ రామయ్యని మనం ఎందుకు ఇలా వదిలేస్తున్నాం? ఎందుకు భగవంతుని మీద మనకి విశ్వాసము, భక్తి, శ్రద్ధ, వినయము, విధేయత ఎందుకు కోల్పోతున్నాం? ఎందుకు ఆలయాలు బోసిపోతున్నాయి? ఎందుకు ఆలయాలలో పవిత్రత లేకపోతుంది? ఎందుకు ఆలయాలకి ఆదరణ తగ్గుతుంది? మనమే మన పురములో ఉన్నటువంటి ఆ రామయ్యకి జరగవలసినటువంటి నిత్య కైంకర్యాలు జరగలేకపోవడానికి కారణమేంటో మన ఆత్మని మనమే పరిశోధన చేసుకోవాలమ్మా. ఏ నాడైతే ఏ పురమునందైతే ఆలయములో ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి ఆ స్వామి వారిని మనం మరిచి పోతామో తప్పనిసరిగా ఆ ఊరిని భగవంతుడు కూడా మరిచిపోతాడు అంతే. ఎందుకు ఈనాడున పురమునందు అనారోగ్యము, అడుగడుగున భేదాభిప్రాయాలు, స్పర్ధలు, మనస్పర్ధలు, ఒకరంటే ఒకరికి ద్వేషం, ఈర్ష్య.